నిర్వహిస్తున్నట్టు మనకు సమాచారం ఉంది. ఈ రోజు తెల్లవారుజాము నుంచే ఈ రైడ్స్ జరుగుతున్నాయి.
ఏకకాలం పదహారు సీట్లు ఖాళీ.
సరిగ్గా నవంబర్ గత ఏడాది సమయంలో కూడా ఉదయం మూడున్నర గంటల సమయం నుంచి ఒక అకస్మాత్తుగా IT, ED అధికారులు సంయుక్త దాడులు నిర్వహించినటువంటి సిచ్యువేషన్ అయింది.
ఏకకాలంలో పదహారు సీట్లలో సీఆర్పీఎఫ్ భద్రత మధ్య కొనసాగుతున్న
ఆ సమయంలోనే కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు.
ఢిల్లీ నుంచి వచ్చిన పదహారు టీమ్స్.
ఆ మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేశారు. ఆ తర్వాత చాలా పెద్ద ఎత్తున దానిపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కూడా జరిగింది. అయితే ఆ తర్వాత మళ్ళీ తనపై ఈడీ, IT
తెలంగాణ హైకోర్టులో పదిహేడు మంది మంత్రి పొంగులేటి ఇంట్లో ఈడీ సోదాలు.
क्या आपका तेल रिफाइंड है या अनरिफाइंड?
చర్చనీయాంశమైందని చెప్పుకోవాలి. అయితే ఇటీవల యూరో ఎగ్జిమ్ బ్యాంక్ కు సంబంధించిన అంశం కూడా పొంగులేటి వ్యవహారం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే పొంగులేటికి సంబంధించినటువంటి సొంత కంపెనీ రాఘవ కన్స్ట్రక్షన్స్ కంపెనీ ఆ సంబంధించినటువంటి లావాదేవీల వ్యవహారం కావచ్చు, అటు ప్రభుత్వ కాంట్రాక్టులను దక్కించుకోవడం విషయంలో అటు వెస్టిండీస్ కేంద్రంగా ఆ యూరో ఎగ్జిమ్ బ్యాంక్ నుంచి పెద్ద ఎత్తున ఫేక్ బ్యాంక్ గ్యారంటీని సబ్మిట్ చేసి పొంగులేటి ప్రభుత్వ కాంట్రాక్టులను సుమారు ఏపీలోనే కేవలం ముప్పై ఒక్క ప్రాజెక్టులు ఆయన దక్కించుకున్నారని ఒక సమాచారం కూడా ఉంది.
పొంగులేటి ఇంట్లో ఏకకాలంలో పదహారు సీట్లు.
సో ఇలాంటి అంశాలు కావచ్చు, ఇతరత్ర ఆర్థిక లావాదేవీలు కావచ్చు, ఇతరత్ర పెట్టుబడుల అంశంలో కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ వచ్చింది. సో ఈడీ, IT మొదటి నుంచి కూడా మంత్రి పొంగులేటిని టార్గెట్ చేస్తూ వస్తుందని చెప్పుకోవాలి. సో ఆయనపై వరుస దాడులు కావచ్చు, ఆయన ఇంట్లో కావచ్చు, ఆయన వ్యాపార సంస్థలపై కావచ్చు సోదాలు నిర్వహించడం తరచుగా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కానీ దాదాపు సుదీర్ఘ కాలయాపన తర్వాత మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిపై ఈడీ సోదాలు నిర్వహించడం, అది కూడా పూర్తి స్థాయిలో కేంద్ర దర్యాప్తు సంస్థలు ఏకంగా రంగంలోకి దిగి దాడులు చేయడం మాత్రం చాలా కీలకంగానే మనం పరిగణించాల్సి ఉంటుంది.
మంత్రి పొంగులేటి ఇంట్లో ఈడీ సోదాలు.
చాలా ఖచ్చితమైనటువంటి ఎవిడెన్స్ ని పొందేందుకు కీలకమైనటువంటి డాక్యుమెంట్లు కూడా ఈడీ స్వాధీనం చేసుకునే అవకాశం ఉంటుంది. చాలా పూర్తిగా అంటే అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నప్పటికీ ఖచ్చితంగా వాళ్ళు కూడా సంబంధిత ఉన్నత అధికారులకు సమాచారం ఇస్తారు.
సీఆర్పీఎఫ్ భద్రత మధ్యలో కొనసాగుతున్న సోదాలు. ఢిల్లీ నుంచి వచ్చిన
చాలా పకడ్బందీగానే పూర్తిగా రైడ్ కొనసాగిస్తారు. అటు కేంద్ర దర్యాప్తు సంస్థలు ఎప్పుడైతే రంగంలోకి దిగుతాయో అక్కడ స్థానిక పోలీస్ స్టేషన్ సిబ్బందితో కూడా సమాచారం ఉండదు, వాళ్ళకు కూడా సమాచారం ఇవ్వరు. నేరుగా సిఆర్పిఎఫ్ కావచ్చు, పారా మిలిటరీ ఫోర్సెస్ సహకారంతో పూర్తిగా రైడ్ చేస్తూ ఉంటారు.
అదే ఉదయ్, ఇక్కడ ఎట్లాంటి లావాదేవీలపై దృష్టి సారించబోతున్నారు?
అంత పెద్ద వ్యక్తులు ఉన్నప్పటికీ ఖచ్చితంగా ఆధీనంలోకి తీసుకుంటారు.
ముఖ్యంగా మంత్రికి సంబంధించిన రాఘవ కన్స్ట్రక్షన్స్ కావచ్చు, అలాగే గతంలో కూడా IT E D ఎట్లాంటి ఏమైనా ఎవిడెన్సెస్ అప్పుడు సేకరించగలిగిందా?
పోతాను నీకు చెప్తే అసలే అర్థం కాదు. నువ్వు ఇవ్వని మాట నువ్వు
ఇప్పుడు మరి ఆ ఆధారాలతోనే మళ్ళీ ఇమీడియట్ గా అంటే ఇంత గోప్యంగా గుట్టుగా ఈ వ్యవహారం జరుగుతుంది. మనం చూస్తున్న ఆ దృశ్యాలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసం నుంచి ఎక్స్క్లూజివ్ గా మనం మాత్రమే ఆ దృశ్యాన్ని ప్రస్తుతం ప్రేక్షకులకు చూపించగలుగుతున్నాం.
నేను వస్తాను పోను. వేసేస్తా. ఇంకా ఇప్పుడు వచ్చే బండి అంటకు నీళ్ళు వస్తాయట.
పూర్తిగా సిఆర్పిఎఫ్ సాయుధ బలగాలు అక్కడ ఇంట్లో పహారా కాస్తున్నాయి.
ఏమో నీ దగ్గర కాంగ్రెస్ బ్యాగ్లో
ఆ దృశ్యాలు మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. సో ఎందుకు ఇంత గుట్టుగా ఈడీ రైడ్ చేస్తుంది? ఎట్లాంటి ఎవిడెన్సెస్ సంపాదించగలుగుతారు?
సాధ్యమైనంత వరకు మంత్రి పొంగులేటి కేవలం నిర్మాణ రంగంలోనే చాలా పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తిగా మొదటి నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు.
అదే పొంగులేటి ఇంట్లో సోదాలు.
దానికి సంబంధించి గుర్తింపు కూడా పొందుతూ వచ్చారు. ఒక కాంట్రాక్టర్ గానే తన ప్రస్థానం కొనసాగిస్తూ వచ్చారు పొంగులేటి. కానీ అనతి కాలంలోనే ఈ స్థాయి లావాదేవీలు చేసే పరిస్థితి పొంగులేటి ఏ విధంగా వచ్చారు, నిజంగా దాన్ని వెనుకున్నటువంటి మంత్రాంగం ఏంటి, తతంగం ఏంటి, దాదాపు ఇరు తెలుగు రాష్ట్రాల్లో లిక్విడ్ క్యాష్ ఎంత కావాలన్నా దాన్ని అరేంజ్ చేయగలిగే ఒక క్యాపబిలిటీ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్ కావచ్చు, కాంట్రాక్టర్ గా పొంగులేటికి చాలా మంచి గుర్తింపు ఉంది. చాలా మంచి నెట్వర్క్ ని ఆయన స్థాపించుకోగలిగాడు ఇరు తెలుగు రాష్ట్రాలు అనేది కూడా ఒక వాదన ఉంది. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ లో గత ప్రభుత్వ హయాంలో, వైసీపీ హయాంలో అత్యధిక కాంట్రాక్టులు కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పొందారు. అది కూడా అక్రమంగాని ఇటీవల ఏపీకి సంబంధించినటువంటి టీడీపీ నేతలు కావచ్చు, మంత్రులు కావచ్చు బహిరంగ ప్రకటన చేసినటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. ఒకవైపు యూరో ఎగ్జిమ్ బ్యాంక్ లాంటి ఒక ఫినాన్షియల్